మేడం, ఇది అసలు వర్షాలు చెరువు ఇది. ఇప్పుడు మేజర్ ఇదంతా. అరే, ఇది కాదు.
పట్టుకొని పక్క జరిగితే అయిపోయింది. ఓ వినోదన్న, ముంగట ఉండి అక్కడ ముంగట పెట్టకండి. వేరే వాళ్ళకి ఇక్కడ.
మేడం, మన ఆలోచన ఏంటంటే మేడం, అది నిలబడి సార్, అర్థం చేయండి. అటు మేడం, మన ఆలోచన ఏంటంటే ఇప్పుడు ఇక్కడ నుంచి మేడం, ఇదంతా స్టెప్స్, ఇదంతా మొత్తం అక్కడ దాకా స్టెప్స్.
స్థలం ఆయనదే, గవర్నమెంట్.
కూడా మంచిగా కొట్టుండే సెటు కనబడు అనుకున్నారు అందరూ. ఇప్పుడు మనం బయటికి డ్రైన్ వాటర్ కానీ లేకపోతే శానిటేషన్ అదంతా మొత్తం పోవడానికి అంతా చేసారా?
పైన పాత వాటికి రిపేర్.
రిపేర్స్, దర్వాజాలు అవి ఇవి అంతా మొత్తం మనకి స్ట్రీట్ లైట్స్, మంచి వాటర్ మళ్ళా బయట ఈ చెరువులో కలుపుతలేరు కదా, మళ్ళీ ఎటు తీసుకుపోతున్నారు? అవతల చెరువు ఉంది, చెరువులో పోతున్నాయి. అదే మన నీళ్ళు వచ్చి నిండింది ఇదేనా?
ఇదే సార్ మొత్తం.
మేడం, మీరు రాకముందు వర్షాలు బాగా మొత్తం నిండిపోతే నేను ఇరిగేషన్లో తీసుకుపోయి ఆడ మొత్తం క్లియర్ చేయించి ఒక కల్వర్టు తోటి స్పెషల్ ఫండ్ మొదలు కట్టించేసాను. మొన్న అయితే 5 6 నెలలు అవుతారు. 6 మంత్స్.
September 1 year.
ఇది ఒక ఇది ఇంకో రోజు, ఒక రోజు పెట్టు, ఒకటే రోజు అన్నీ ఎక్కండి. ఇది ఫోటో కానీ అది కానీ ఏదన్నా ఫోటో తీసారా? ఎవరు తీసారా? మొత్తం అన్నీ ఒకటే రోజు కాదు. రాజీవ్ గృహకల్ప ఒక రోజు, రేపంతా ఇదే రాజీవ్ పార్క్ ఒక రోజు. ఈరోజు ఓన్లీ మాసబ్ ట్యాంక్, మహబూబ్ సాగర్ ట్యాంక్, మహబూబ్ సాగర్ ట్యాంక్ విన్నారా? ఈరోజు అంతా మహబూబ్ సాగర్, రేపేమో రాజీవ్ పార్క్, ఎల్లుండికేమో ఇది మనం మూడు కదా మేడం చేసింది, మూడు. ఇంకేమైనా ఇష్యూస్ ఉంటే స్టెప్ బై స్టెప్ ఒక్కొక్క రోజు రివ్యూస్ ఏమేమి ఉన్నాయో, అదే కలెక్టర్ గారు అండ్ జేసీ అండ్ మిస్టర్ వీళ్ళు అంతా అట్లా చూసుకోండి, సరిపోతుంది. ఫొటోస్ అట్లనే ప్లాన్ చేసుకోండి, ఏమంటారు? ఓకే మేడం, ఇది మేడం మనకి మేడం అంటే మీకు ఇంతవరకు చెప్పిన కదా మేడం, బట్ మీరు ఆ డిపార్ట్మెంట్ డిపార్ట్మెంట్ చేస్తే అంటే నా ఒక ఆలోచన ఏంటంటే మొదలైతే మనం మూవ్ చేద్దాం మీ పరంగా లెటరు ఆ దర్శనం గారికి.
ఫస్ట్ హౌసింగ్కి మూవ్ చేద్దాం.
హౌసింగ్ చేయండి మేడం.
కూడా హౌసింగ్ నుంచి వెళ్ళాలి, డిపార్ట్మెంట్.
చేయండి, అదే చేయండి ఫస్ట్. సాగర్కి ఇనాగ్రేషన్ ఫౌండేషన్కి వస్తారు కాబట్టి ఆ టైంలోనే నేనేమంటున్నా మేడం, అప్పటి వరకు నా రిక్వెస్ట్ ఏంటంటే ఈరోజు మనం చేసిన రివ్యూలలో ఇది ఒక అటు ఇటు కలిపి ఇది ఒక 40 crores. మీరు ప్రజెంట్ ఎస్ఎస్ఆర్ రేట్సే కదా, ఇంకా ఫ్యూచర్ 1 year SSR rates తీసుకోండి, నెక్స్ట్ వచ్చే 1 year SSR rates తీసుకోండి. ఓకే, అది తీసుకోండి మేడం. ఈరోజు ఇదొకటి రాజీవ్ stadium, Rajiv park ఈరోజు చేసిందంత ఏమో ఇంకా అంతే కదా.
Stadium 30 crores, Rajiv park.
స్టేడియము.
ఈ ఫండ్స్ బెటర్ మనం అటు ఇటు ఒక 1 month ఉంటుంది మేడం సీఎం గారి ప్రోగ్రామ్. ఆ ఫౌండేషన్ రోజు మూవ్ చేస్తేనంటే ఆయన వచ్చిన ప్రామిస్లో కొంత స్పెషల్ ఫండ్లో మనకు వచ్చేస్తాయి సార్. సరేనా? ఓకే మేడం. ఇది కొన్ని రోజుల క్రితము కలెక్టర్ గారిని
ఏ అమీర్, అరే ఎవరు
నేను అఫీషియల్గా నేను నిర్మల ఇద్దరం కలిసి
అరే వినోద్ ఎంటగర్రా
సంగారెడ్డి నియోజకవర్గానికి సంబంధించి ప్రాధాన్యతలో భాగంగా మొన్న మధ్యకాలంలో 1 year back ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి కొన్ని రిప్రజెంటేషన్స్ ఇచ్చిన నేను. యాక్చువల్గా సీఎం రేవంత్ రెడ్డి గారికి కొన్ని రిప్రజెంటేషన్ ఇచ్చిన. అందులో ప్రధానంగా మహబూబ్ సాగర్ కింది బజార్ చెరువు కట్ట, మహబూబ్ సాగర్ కింది బజార్ చెరువు కట్ట, అది చాలామంది వినాయక సాగర్ అంటాము, బతుకమ్మల కట్ట అంటాము, అన్నీ అంటాము.
కొంచెం డౌన్
ఒక 500 కోట్లతో ఆ యొక్క మహబూబ్ సాగర్ చెరువుని సుందరీకరణ
శ్రీకాంత్ వస్తుందా?
అరే నీ ఏం చేస్తారండి?
చేయాలి. దాని చుట్టూ అంతా కూడా నక్లెస్ రోడ్ చేయాలి.
అరే ఎందుకు కదులుతున్నావు?
దాని మధ్యలో శివుని యొక్క విగ్రహం కూడా పెట్టాలి. అట్లాగే ఆ కట్ట మీద జనాలు వాకింగ్ చేసుకోవడానికి కానీ, చిన్నపిల్లలకు మంచిగా ఇప్పుడున్న లేటెస్ట్ చిల్డ్రన్ పార్క్స్ కానీ, లేకపోతే మళ్ళీ ఊరు పెద్ద అందరూ ఎంప్లాయ్ ఎవరైనా కానీ సాయంత్రం పూట వచ్చి ప్రశాంతంగా కూర్చొని కొన్ని గంటలు గడిపే విధంగా లైటింగ్ సిస్టము, పార్కులు, అట్లాగే వినాయక నిమజ్జనాలకు సంబంధించిన నిమజ్జనానికి సంబంధించిన నిమజ్జన మరీ ప్లాట్ఫారాలు, అట్లాగే బతుకమ్మల పండుగకు సంబంధించి ప్రధానంగా ఏంటంటే మన సంగారెడ్డి పట్టణంలో ఈ బతుకమ్మ పండుగ దాదాపు మనకున్న జనాభా ప్రకారం అటు ఇటు కలుపుకుంటే సాయంత్రం 5 గంటలకు మొదలైతే రాత్రి 11, 12 గంటల వరకు ఈ సంగారెడ్డి పట్టణ ప్రాంతానికి సంబంధించిన మహిళలందరూ కూడా ఆ రోజు గుళ్ళకాడ గల్లీలలో బతుకమ్మలు ఆడుకొని వారి
కదలని రా, నేను మీదకి వస్తా చూసుకో. నేను ఎవరు చెప్పాను, నేను మాట్లాడినా రికార్డ్ అవుతుంది. అరే చూడరా, ఎనిమి ఎందుకు పెట్టు లోగో?
రైట్ సైడ్ మాట్లాడుతున్నా
ఫ్యామిలీ భర్తలతోటి పిల్లలతోటి మన కింది బజార్ చెరువు కట్టకు రావడము, సాయంత్రం 5 నుంచి రాత్రి 10, 11, 12 వరకు నీళ్ళల్లో గౌరమ్మ తల్లి పూజ చేసుకొని ఆ బతుకమ్మలు నిమజ్జనం చేయడం జరుగుతుంది.
రైట్ సైడ్
దాదాపు ఒక 10,000 మంది అటో ఇటో వచ్చే ఆ యొక్క మహిళల కోసము గతంలో నేను సమీకరణ యొక్క అది ప్లాట్ఫారం కట్టడం జరిగింది. అట్లా అదే పద్ధతిలో ఇంకా హెచ్ఎండిఏ నిధుల ద్వారా ముఖ్యమంత్రి గారిని ఆ రోజు కోరినాము.
మన జిల్లా మినిస్టర్ దామోదర్ గారు నోటీసులు కూడా ఇవన్నీ పెట్టడం కూడా జరిగింది. అయితే ఒక 1 ఇయర్ నుంచి ప్రాసెస్ కూడా జరిగింది. కొంత కన్సల్టెంట్ హెచ్ఎండి అధికారులతోటి మరి గతంలో 1 ఇయర్ నుంచి ప్రాసెస్ అంతా చేసి రెడీ చేయడం జరిగింది. అందుకే ఈరోజు జిల్లా కలెక్టర్ గారితో మాట్లాడి జాయింట్ కలెక్టర్, ఇప్పుడు మన మున్సిపాలిటీకి సంబంధించి చంద్రశేఖర్ గారు కూడా ఉన్నారు, ఈ ఆర్డీఓ గారు, అంతా అధికారులు, ఇరిగేషన్ హెచ్ఎండి అధికారులు, డిఈ అధికారులు కానీ, మున్సిపల్ అధికారులు కానీ, ఆల్ కన్సల్ట్ అధికారులు అందరినీ కూడా ఈరోజు కలెక్టర్ గారి సమక్షంలో గత 1 ఇయర్ నుంచి నేను ముఖ్యమంత్రి గారితో 500 కోట్ల శాంక్షన్ తీసుకొచ్చి ఏదైతే చేయాలనుకున్నా అవన్నీ రెడీ అయినాయి. చివరి దశలో బహుశా ముఖ్యమంత్రి గారు బహుశా ఈ నిమజ్జనం అయిన తర్వాత సీఎం గారిది ఒక నెల 2 నెలల కిందట అనుకుని ఉంటే, కానీ అనేక కొన్ని కారణాల వల్ల నేను టైము తీసుకోలేకపోయాను. ఇప్పుడు నిమజ్జనం తర్వాత ముఖ్యమంత్రి గారు టైం తీసుకొని దసరా బిఫోర్ ట్రై చేస్తున్నా, ముఖ్యమంత్రి గారు టైం తీసుకొని ఈ మహబూబ్ సాగర్ చెరువు అవుతుందో దాని ఫౌండేషన్కి నేను టైం తీసుకోవడం ప్రయత్నం చేస్తున్నా. ఇప్పుడు ఆ డేట్ రోజు ముఖ్యమంత్రి గారి చేతుల మీదుగా నేను ఫౌండేషన్ వేసిన తర్వాత టెండర్ ప్రాసెస్ ఇమీడియట్లీ అధికారులు రెడీ ఉన్నారు, అది కూడా చేసుకొని మొన్ననే ముఖ్యమంత్రి గారి ఆదేశాల మేరకు కమిటీ కూడా దీన్ని మూవ్ చేసారు. నిధులకు శాంక్షన్కి సంబంధించి భట్టి గారు, ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు అండ్ శ్రీధర్ బాబు గారు ఒక కమిటీ ఉంది హెచ్ఎండికి, వాళ్ళు కూడా దీన్ని మూవ్ చేశారు. కాబట్టి సీఎం గారు ఫౌండేషన్ అయిన వెంటనే టెండర్స్కి వెళ్ళిపోయి ఈ కింది బజార్ చెరువుని సుందరీకరణ బ్రహ్మాండంగా, అంటే మన ప్రాంతంలో ఉన్న ఇండస్ట్రీస్ ఎంప్లాయీస్ కానీ, అఫీషియల్ ఎంప్లాయీస్ కానీ, ఐఐటి స్టూడెంట్స్ కానీ, టౌన్లో యూత్ కానీ, ఫ్యామిలీస్, పెద్ద మనుషులు, గ్రామ పెద్దలు, అడ్వకేట్స్, డాక్టర్స్, ఎవరైనా కానీ అందరికీ కొంత విశాలంగా, కొంత ఆనందంగా కొన్ని గంటలు పిల్లలతోటి ఫ్యామిలీస్ గడిపే విధంగా సుందరీకరణ పార్కు లాంటివి చేయాలి. ఈ కింది బజార్ చెరువు మహబూబ్ సాగర్ మనం ఏదైతే మనం కొందరు బతుకమ్మల చెరువు అంటారు, కొందరేమో వినాయక చెరువు అంటే రకరకాల మనం అనుకుంటాము. ఈ కింది బజార్ చెరువు చేయాలని ఆలోచనలో ఈరోజు దాదాపు ఒక గంటన్నర 2 గంటలు కలెక్టర్ గారి ఛాంబర్లో ఈరోజు చాలా రివ్యూ చేయడం జరిగింది. మా ఆలోచన ఏంటంటే సీఎం గారి ఫౌండేషన్ అయిన వెంటనే టెండర్స్ పూర్తిగా 2 నెలలు పూర్తి చేసుకొని వచ్చే బతుకమ్మల పండుగ వరకు, వచ్చే వినాయక చవితి వరకు, వచ్చే బతుకమ్మల పండుగ, వచ్చే వినాయక చవితి వరకు ఈ యొక్క ఈ కట్ట ఫస్ట్ ఫేజ్ కట్ట అంతా కూడా పూర్తి చేయాలి. పార్కులు కానీ, మెట్లు కానీ, మహిళలకు మెట్లు కానీ, అందులో ఈ సోమేశ్వర సంఘం శివాలయం ఉంది కదా, మన సోమేశ్వర శివాలయం చెరువు కట్ట మధ్యలో ఉంది చూడండి, ఆ చెరువు కూడా దాదాపు కొన్ని కోట్ల రూపాయలు కూడా పెట్టడం జరిగింది. దాని చుట్టూ అంటే నీళ్ళు పోకుండా, నీళ్ళు ఎప్పుడు మన చెరువు బాగా వర్షాలు వస్తే చెరువు దేవుడు గుడి మునిగిపోతుంది, లింగం మునిగిపోతుంది, గుడి మునిగిపోతుంది నీళ్ళల్లో. ఆనాటి నుంచి అట్లనే ఉంది. కాబట్టి ఆ సోమేశ్వరవాడ చెరువులో ఉన్నటువంటి శివాలయం కూడా ఆ చుట్టూ కూడా కొంత బండు ఏర్పాటు చేయడం జరిగింది. దాన్ని అందులోనే మెట్లు. నేను అప్పుడు నేను కుసుమున్నాం, ఇద్దరం ఉన్నాం. క్యాజువల్గా సరే జనరల్గా పోయినట్టు ఆయన దగ్గరికి. ఆయన ఏమన్నాడు, అన్న మరి కాన్స్టిట్యున్సీ మన గవర్నమెంట్ ఉంది, నేను సీఎం ఉన్నా, మరి గవర్నమెంట్ మరి ఫండ్స్ తీసుకుపోయి డెవలప్ చేయాలంటే ప్రోటోకాల్ కావాలి కదా అని ఆయన అన్నాడు. అవును కరెక్ట్ నువ్వు అనేదంటే ఆయన అన్నాడు. అప్పుడు రేవంత్ రెడ్డి గారు ఏమన్నాడంటే, అన్న నేను అక్కకు కార్పొరేషన్ చైర్మన్ పెడతా, కలెక్టర్ వాళ్ళందరూ కొంత రివ్యూలో కూర్చుంటారు, కొంత దాన్ని బట్టి నువ్వు నడిపించవచ్చు కదా. ఎవడో పనికి మాలోడు అంటేనే ఉంటాడు, వాడు ఉంటాడు కదా పనికి మాలోడు పనికి రానోడు అంటాడు, వాడు చెయ్యడు, వాడు ఎక్కడనన్నా ఎక్కడనేడు, వాడు చెయ్యడు నేను చేయను, వాడు వాడు ఇంట్లో అంటాడు, వాడు ఒత్తుతుంటాడు ఫోన్లు, వీడు వచ్చినట్టే వాడు పనికి మాలం ఉంటారు కొందరు. ఇక ఇది ఉంటుందా ఆయన, ఇది అంతా చర్చ జరిగింది. ఎవడో ఉంటాడు అన్న పనికి మాలోడు, పనికి రానోడు, పని చేయనోడు, ఓ చెత్తగాడు ఉంటాడు, వాడు ఇంట్లో వస్తున్నాడు, వాడు ఫోన్లు ఒత్తుతుంటాడు, వాడు అండ వేసేస్తుంటాడు అన్న ఎందుకు ఇదంతా, ఇక అక్కని పెడతా నిర్మలం పెట్టేస్తా ఇక అంటే నేను అప్పుడే అన్నా సరే పెట్టి నువ్వే అంటున్నావు కదా. ఆయన కూడా ఇది కూడా అన్నాడు, ఇది నా కోట అన్న అన్నాడు ఆయన. విన్నారా? ఇక్కడ ఇను వదిలేడు పోలేడు, ఇది నా కోట అన్నాడు ఆయన. ఓకే, ఎవరు? రేవంత్ రెడ్డి గారు. ఇది నా కోట అన్న, నీ కోట కాదు, నీ కోట ఏది ఉంటే రాహుల్ గాంధీతో చూసుకో, ఇది నా కోట, నా కోటలో నేను అక్కకి ఇస్తున్నా అన్నాడు. సరే ఇద్దామని నువ్వు డిసైడ్ అయినావు కదా, అదేంది ఐఐసి చైర్మన్ ఇచ్చామని చెప్పిన అదే ఇచ్చేసారు. ఓకే, ఆయన ఇచ్చిండు. ఆయన మళ్ళా సీఎం గారు ఆయనకి ఎవరికి, ఉత్తమ్ సార్కి, మన భట్టి గారికి, ఎవరికి శ్రీధర్ బాబు గారు చెప్పి మూవ్ చేయండి అని చెప్పిండు. వాళ్ళు మూవ్ చేసారు, ఆమెకి ఇచ్చేసారు. కాబట్టి ఇప్పుడు ఇక ఆమె ఇక అఫీషియల్గా ఆమె, అన్అఫీషియల్గా నేను. ఓకే, ఇది అంటే ఇది ఒక మాదొక ఇది ఒక కళ. ఈ కళ ఈ సంగారెడ్డి చెరువు కట్ట కిందివారి చెరువుని ఒక సుందరీకరణ, ఒక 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 నేను గతంలో ఏది చేసినా ఉండిపోయేదే చేసిన. ఒక ఇంటింటికి మంచినీరు ఇచ్చిన సంగారెడ్డి ప్రజలకు, ఇంటింటికి మంచినీరు ఇచ్చిన, అంటే టౌన్కి కొన్ని గ్రామాలకు ఇచ్చిన, కొన్నిటికి కొన్ని మిస్ అయ్యింటాయి, సాష్పేట్ టౌన్ మిస్ అయింది.
మాట్లాడని.
ఓకే, అయితే ఆ రోజు అనుకున్నట్టు జనాలు అడిగినట్టు గుంతలు లేకుండా ఇట్లా ఇక అప్పుడు రాజశేఖర రెడ్డి గారు అన్నారు ఒక ఐఐటి ఇస్తున్నా అంటే ఐఐటి ఇచ్చిండు ఆయన. ఒక పాలిటెక్నిక్ కావాలంటే పాలిటెక్నిక్ తీసుకొచ్చిన ఒకటి, అగ్రికల్చర్ యూనివర్సిటీ, అగ్రికల్చర్ యూనివర్సిటీ తెచ్చిన.
కలెక్టర్.
ఇప్పుడు కలెక్టర్ ఆఫీసు అది నేనే కట్టిన. ఆ రోజు రోశయ్య గారు, రాజశేఖర రెడ్డి గారు, రోశయ్య గారు, కిరణ్ కుమార్ రెడ్డి గారు వాళ్ళ గవర్నమెంట్లో వాళ్ళ ముగ్గురు ముఖ్యమంత్రులు మనం ఇది చేయలేదన్నట్టు ఏం లేదు కదా, ఏనా అన్నీ మనం చేసినాము. ఓకే, కాబట్టి ఇదంతా ఇక ఈరోజు కలెక్టర్ గారి యొక్క రివ్యూలో ఇదంతా కింది బజార్ చెరువు కట్ట సుందరీకరణ వచ్చే బతుకమ్మలకు వినాయక చవితి నిమజ్జనానికి బ్రహ్మాండంగా అందియాలి అనే ఒక ఆలోచనతో ఈరోజు కలెక్టర్ గారు రివ్యూ అయింది. ఇది దీని వెంబడి వేగవంతం చేస్తా, ఫాస్ట్గా చేస్తా, చేయించుకొని ఇది హెచ్ఎండి ద్వారా చేపిస్తున్నాం. ఇది అయిపోయిన తర్వాత సెకండ్ ఫేజ్లో నెక్లెస్ రోడ్డు, మధ్యలో చెరువు రాని వర్షం రాని మధ్యలో చెరువు ఇవన్నీ కూడా వచ్చేస్తాయి. ఇది ఒకటి. కలెక్టర్ గారితో ఇంకా 2 రివ్యూలు అదనంగా చేసిన, ఒకటి రాజీవ్ గృహకల్ప చేసిన, దాన్ని మళ్ళీ నెక్స్ట్ దాంట్లో మళ్ళీ మీకు చెప్తాను. అట్లాగే నాకు తీసేయగా తీసేయగా మేడం నాన్న ఏమవుతుందా ఏం కాదు నాన్న.
అన్న ఫోన్ అంటే అన్న.
ఓకే, మెయిన్ అయితే మన ఈరోజు ప్రాధాన్యత మహబూబ్ సాగర్ కింది బజార్ చెరువు సుందరీకరణ వచ్చే బతుకమ్మల చవితి నిమజ్జనానికి బ్రహ్మాండంగా చేసి ఇవ్వాలనేది మా ఆలోచనని ఈరోజు
లోగోలు.
శ్రీకాంత్.
మీడియా ద్వారా నియోజకవర్గ ప్రజలకు, రాష్ట్ర ప్రజలకు అందరికీ కూడా తెలియజేస్తాను. ఇంకేమన్నా?